రాలు రాగ పూలమాల పాడుతుండగా ఈ వేళ
హలో అండి, అన్నపూర్ణ కిచెన్కు స్వాగతం. నా పేరు అన్నపూర్ణ. మన ఛానల్ అందరు చూస్తున్నారు కదా, Sankranti స్పెషల్ వంటకము పొంగలి, కార పొంగలి చూపెడతాను. ఇంతకుముందు వీడియోలో నేను స్వీట్ చూపెట్టాను, ఇప్పుడు కార Pongal చూపెడతాను. దానికి కావలసిన వస్తువులు: బియ్యము 1 కప్పు, కరివేపాకు, మిర్చి, మిరియాలు, అల్లం, పెసరపప్పు టేబుల్ స్పూన్లు 2, ఆయిల్. ఎలా చేసుకోవడం చూపెడతాను. బియ్యం ముందు వాష్ చేసుకుందాం. బియ్యము మంచిగా కడిగి వాటరు, మీకు ముక్కలు ఉంటే ముక్కలు పోసుకోండి. బియ్యం కడిగిన నీళ్ళు ముక్కలు పోద్దామండి. తమలపాకు చెట్టు అంది, చెట్టు కొంచెం పోయండి. అల్లం ఇలా పొట్టు తీయాలండి. మిర్చి కట్ చేద్దామండి. కరివేపాకు ఇలా చాలా పెద్దగా ఉన్నదని కట్ చేసిన, చిన్నగా ఉంటే కట్ చేయకుండా ఏం లేదు. ఇలా చిన్న అల్లము చిన్న ముక్కలా కట్ చేసుకోండి. మిర్చి కూడా ఇలా 2 వక్కలు చేసుకోండి. పెసరపప్పు కడిగేద్దామండి. ఆయిల్ వేస్తున్నానండి. కుక్కర్ పెట్టుకోండి స్టవ్ మీద. తాలింపులో జీలకర్ర వేయండి కొంచెం, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు తరుక్కున్నాయి, మిరియాలు, కరివేపాకు, బియ్యం అండి. పప్పు బియ్యం కలిపేయాలి.
కనిపిస్తుంది మంచి పైన.
3 కప్పులు నీళ్ళు, హాఫ్ స్పూను సాల్ట్. ఈ కుక్కర్ మూత పెట్టుకోండి. స్టవ్ మీడియం పెట్టుకోండి. ముద్ద కావాలంటే 5 విజిల్లు, లేకుంటే 4. అయినాక చూద్దాం. 5 విజిల్లు అయినాయండి. అన్నం మంచిగా అయింది. ఇష్టమైతే కొంచెం నెయ్యి వేసుకోండి. పొంగలి రెడీ అండి, కారపు పొంగలి. ఇంతకుముందు స్వీట్ పులగం చూపెట్టిన, ఇప్పుడు కారపు Pongal చూపెట్టిన. ఈ రెండు Sankranti స్పెషల్. మీకు టేస్ట్ చేయండి, నచ్చితే షేర్ చేయండి. టాటా, బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
రాగ పూలమాల పాడుతుండగా.